తీగ లాగితే డొంక కదిలినట్లుగా జ్యోతి మల్హోత్రకి బెండు తీస్తుంటే ఒక్కొక్క నిజమైతే తెలుస్తోంది. ముఖ్యంగా ఈ ఇన్స్టాగ్రామ్ చెక్ చేసినటువంటి పోలీసులు ఫహల్గామ్ దాడి కంటే ముందు ఏప్రిల్ 22వ తారీఖున ఫహల్గామ్ దాడి జరిగితే ఈమె జనవరిలోనే పహల్గామ్ని అయితే సందర్శించినట్టుగా తెలుస్తుంది. అక్కడ కొన్ని వీడియోలు తీసి రహస్యంగా వాళ్ళకి పంపించడమే కాకుండా అక్కడ ఎవరెవరు ఎలా ఉన్నారు ఏంటి అనేది వాళ్ళకి ఉప్పందించే విధంగా అయితే వీడియోలు తీసి ఇక్కడ సెక్యూరిటీ ఎంతమంది ఉన్నారు, ఇక్కడ ప్రజలు ఎంతమంది వస్తున్నారు, పర్యాటకులు ఎంతమంది వస్తున్నారు, ఇక్కడికి ఎక్కువగా పహల్గామ్ వస్తున్నారా, బైసరన్ ప్రాంతం వస్తున్నారా, లేకపోతే అనంతనాగ్లో ఎక్కడెక్కడికి వస్తున్నారు, మనం ఎక్కడ అటాక్ చేస్తే పెద్దగా నష్టం ఉంటుంది, మనకి ప్రమాదం ఉండదు అని ఉగ్రవాదులు అయితే తెలుసుకోవడానికి ఈ జ్యోతి మల్హోత్రాని అయితే వాడుకున్నట్లు తెలుస్తుంది. ఈ జ్యోతి మల్హోత్రా నిజంగా జ్యోతి మల్హోత్రేనా లేకపోతే ఇంకేమైనా పేర్లు, అసలైన పేర్లు ఉన్నాయో కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పటి వరకు గగురు పొడిచే నిజాలు ఏంటంటే ఐఎస్ఐ చాలా మందిని మన దేశంలో డబ్బు కోసం కక్కుర్తిపడి పందులు ఉన్నాయి కదా, ఈ పందులకి డబ్బు ఇచ్చి, అంటే కేవలం దేశం ఏమైపోయినా పర్వాలేదు వాళ్ళకి, వీళ్ళు ఎవరికి సపోర్ట్ చేయని వాళ్ళు కాదు. అంటే కొంతమంది ముస్లిమ్స్ ఉన్నారు, కొంతమంది ఏమొచ్చేసి మన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు దేశం మీద ప్రేమ ఉండదు, కేవలం డబ్బు సుఖం ఈ రెండింటి మీద మాత్రమే ఆధారపడినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళని లక్ష్యంగా చేసుకుని ఈ జ్యోతి మల్హోత్రని అయితే వాడుకున్నారు. అలాంటి వారు ఎవరెవరు ఉన్నారో ఈవిడికి కాంట్రాక్ట్ అయితే అప్పచెప్పారు. ఈవిడ ఇంచుమించు ఒక ఆరుగురిని అయితే నియమించింది అక్కడ, వాళ్ళని అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఒరిస్సాకి చెందినటువంటి ఒక ఆవిడ ఉంది, పూరికి చెందినటువంటి ఒక యూట్యూబర్ దొరికారు. అయితే ఆవిడికి ఈవిడికి యూట్యూబ్ వరకే సంబంధమా లేకపోతే ఇంకేమైనా సంబంధాలు ఉన్నాయా అనేది ఇప్పుడు పోలీసులు అయితే పూరి పోలీసులు, హర్యానా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆవిడ పేరైతే బయటికి రానివ్వడం లేదు. ఎందుకంటే ఒకవేళ ఆవిడది ఏమీ తప్పు లేకపోతే మళ్ళీ ఆవిడపై చాలామంది అనేక రకాలుగా మాట్లాడుకుంటారు. కాబట్టి యూట్యూబ్ విషయంలో మనం చూసుకున్నట్లయితే అందరినీ తప్పు పట్టలేము. ఇప్పుడు మేము యూట్యూబర్స్ ఉన్నాం, నాలాంటి ఎవడో ఇంకెదురు కనబడితే మేము మాట్లాడుకుంటాం, ఫోన్ నెంబర్లు ఇచ్చుకున్నా ఇచ్చుకోవచ్చు. తర్వాత వాడు ఏదో దేశద్రోహం చేశాడని తెలిస్తే మరి నాలాంటి పరిస్థితి ఏంటి? కాబట్టి మొత్తం నిజానిజాలు తెలిసినంత వరకు కూడా ఆమె పేరైతే బయటికి చెప్పడానికి ఒరిస్సా పోలీసులు ఇష్టపడలేదు, మీడియాకి అయితే చెప్పలేదు. అయితే ఆ పిల్ల వాళ్ళ నాన్నగారు ఇద్దరూ కూడా పోలీసులకి సహకరిస్తాం, మేము కేవలం ఒక యూట్యూబర్గానే మాత్రమే ఆవిడ్ని చూసాం, యూట్యూబర్ అనే మాలాగే బ్లాగ్ చేసుకుంటుందని ఆవిడ్ని కూడా మేము ఫ్రెండ్స్గా చేసుకున్నాం, కాంటాక్ట్లు ఇచ్చుకున్నాం తప్ప ఆవిడే మాకు ముందు వచ్చి కలిసింది ఇలా చెప్పడం జరిగింది. ఏ క్షణంలోనైనా సరే హర్యానా పోలీసులు, ఒరిస్సా పోలీసులు ఎవరు వచ్చినా సరే మేము స్పందిస్తామని వాళ్ళైతే చెప్పడం జరిగింది. అయితే పహల్గామ్ దాడిలో ఈమె ఇచ్చినటువంటి వీడియోలు ఎంతవరకు సహకరించాయి అంటే బాగానే సహకరించాయి. శాటిలైట్ ద్వారా వచ్చినటువంటి ఫొటోస్ కంటే ఈవిడ తీసినటువంటి వ్లాగ్ పేరుతో తీసినటువంటి వీడియోలు చూసి వీళ్ళైతే బాగానే రెక్కి నిర్వహించుకొని బాగానే వాళ్ళైతే ఒక అవగాహనకు వచ్చి ఉంటారు. అంటే ఎంత ప్రమాదంలో ఉన్నామో మీరే ఆలోచించండి, ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాము. మన ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని గంజాయి మొక్కలు ఉన్నాయి. ఆ గంజాయి మొక్కలను కూడా మనం ఏరి పారేయాల్సినటువంటి పరిస్థితి ఉంది.